ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తెలంగాణ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ బీఆర్ఎస్ భవన్లో ఆయన సమావేశం నిర్వహించారు. కేసీఆర్ అదేవిధంగా ఆయన ఆరోగ్యం, వయసు గురించి మాట్లాడడం రేవంత్ రెడ్డి అహంకారానికి నిదర్శనమని ఆయన మండిపడ్డారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఒక సీనియర్ నాయకుడి పట్ల ఇలాంటి భాష వాడటం తగదని విమర్శించారు. ఆరోగ్యంగా ఉండి దేశమంతా తిరుగుతున్న రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి బీహార్ ఎన్నికల్లో కేవలం ఆరు సీట్లు మాత్రమే ఎందుకు వచ్చాయని ఆయన ప్రశ్నించారు. కేవలం తిరగడం వల్ల లేదా ఆరోగ్యం వల్ల ఫలితాలు రావని, ఇది ఒక వ్యక్తి సామర్థ్యానికి సంబంధించిన అంశమని ఆయన అన్నారు. వేరే వ్యక్తుల పట్ల అదేవిధంగా పార్టీల పట్ల పనితీరు వ్యక్తుల ఆరోగ్యం కంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఎలా నెరవేరుస్తుందో చూసుకోవాలని ఆయన సవాల్ విసిరారు.
ఒకరిని అనే ముందు ఇంకో రాజకీయ పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ గురించి నీకు ఎందుకే బాబు? నీ పార్టీ నీ పార్టీ ఎంత గొప్ప చేస్తుందో నువ్వు చెప్పుకో, నీ ప్రభుత్వం ఎంత గొప్ప చేస్తుందో నువ్వు చెప్పుకో. మేము ఎప్పుడైనా అన్నామా సోనియా గాంధీ గారు అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి ఆమె ప్రజాక్షేత్రంలో తిరుగుతలేదు, వివిధ రాష్ట్రాలలో ఎన్నికలైతే ఆమె జాతీయ స్థాయి నాయకురాలే, పార్టీ నడిపేట ఆమె ఆమెనే ఆమె తిరుగుతలేదు, మేము ఎప్పుడన్నా అన్నామా? అది మా సంస్కారం కాదే. ఒక పార్టీకి ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సౌలభ్యాన్ని బట్టి డైరెక్షన్స్ ఇస్తుంటారు పార్టీకి. ఈ మరి చాలా యాక్టివ్గా ఉండి వయసులో ఉండి కరాటే వస్తుంది, జూడో వస్తుంది, ఫైటింగ్ వస్తుంది, స్విమ్మింగ్ వస్తుంది, భారతదేశం మొత్తం కింది నుంచి పైకి తిరిగిండు రాహుల్ గాంధీ. మరి అంత యాక్టివ్ ఉన్న రాహుల్ గాంధీ పోయి బీహార్లో మరి ఆరు సీట్లు ఎందుకు వచ్చింది కాంగ్రెస్ పార్టీకి? కేసీఆర్ ఆరోగ్యం మీద, కేసీఆర్ వయసు మీద అవహేళన చేసి నువ్వు మాట్లాడుతున్నావు కదా. మరి చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పర్యటనలు చేసి దేశవ్యాప్తంగా ఇవన్నీ చేస్తే మీకు బీహార్లో ఆరు సీట్లు ఎందుకు వచ్చినాయండి రేవంత్ రెడ్డి గారు? సమాధానం చెప్పు. ఎందుకు అవహేళన మాటలు, అహంకార మాటలు మీవి, ఎదుటోళ్ళ మీద అంటారు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు. మీరు అవి మానుకోండి ముందు, మీ అహంకార మాట.